హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు morning to afternoon routine vlog అయితే షేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశానండి. హోప్ మీకైతే చాలా నచ్చుతుంది. ఇంతకుముందు మన వ్లాగ్స్ ఎలా ఉండేవో మీరు అలా ఫీల్ అవుతారు అని చెప్పేసి ఈ వ్లాగ్ ఎడిట్ చేసేటప్పుడు నాకు అర్థమైందనమాట. అంటే ఉన్నది ఉన్నట్లు మనం ఒకటి అనుకుంటాం కదండి, దాన్ని అలాగే ప్రజెంట్ చేస్తే ఏదైనా కానీ బాగుంటుంది. కాకపోతే ఇన్ని రోజులు నాకు అది కొంచెం కుదరలేదనమాట. నా వ్లాగ్స్లో నాకే అది మిస్సింగ్ అయిన ఫీలింగ్ కనిపించింది. సో ఈరోజైతే దాన్ని క్లియర్గా ఈ ఇంకా నుంచి వచ్చే వ్లాగ్స్లో కొంచెం రెక్టిఫై చేస్తానని కాన్ఫిడెంట్గా ఉన్నాను. అండ్ కొన్ని కొన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మీకు అందరికీ కూడా క్లారిఫై చేస్తాను, క్లియర్గా చెప్తాను. అండ్ ఇది మార్నింగ్ అండి, బయట చూసారు కదా, మంచిగా పనంతా అయిపోయింది. టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఆ సమ్మర్ హాలిడేస్ అంతా కూడా చాలా వరకు రెస్ట్ తీసుకున్నాను. ఇంకైతే మనం మార్నింగ్ లేచి పరిగెత్తాల్సిన సమయం అనమాట. దగ్గర దగ్గర 2 months పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఆ టైంలో అయితే ఫుల్ రెస్ట్ తీసుకున్నాను. ప్రజెంట్ అయితే కొంచెం యాక్టివ్గా అయితే ఉండగలుగుతున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే బయట పని అయిపోయింది కదండి. ఇంకా పాలు అవి పెట్టేసి కాఫీ అయితే కలిపాను. ఇంకా తను వచ్చి హెల్పర్ వచ్చేసి మనకి అంట్లు అవి క్లీన్ చేసి ఇస్తూ ఉన్నారనమాట. ఇంట్లో పని అంతా అయిపోయింది. సో ఇంకా తను పని చేస్తుంటే మనకేం పని ఉంటుందని చెప్పేసి మీరు అనుకుంటారేమో. తను పని చేస్తున్నంతసేపు జస్ట్ ఒక 2 minutes కూడా నేను అక్కడ కూర్చొని ఉండనండి. మార్నింగ్ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళేంతవరకు 10 వరకు కూడా మీరు చూడొచ్చు ఈ వ్లాగ్లో ఖాళీ ఎక్కడ ఉంటుంది అనేది. సో ఇంకా తన పని తను చేసుకుంటే నేను ఇంకా ముగ్గు పెట్టడము, బట్టలు మిషన్స్లో వేసుకోవడము అండ్ బెడ్షీట్స్ ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దుకోవడము, ఇంకా మామూలు పని అంటే ఆడవాళ్ళ పని ఆడవాళ్ళకి చాలా వరకు తెలిసే ఉంటుంది. సో మొన్నటి వరకు ఇంత పెద్ద ఇల్లు కొనేంత వరకు మనకు తెలియలేదు ఇంత మెయింటెనెన్స్ ఉంటుంది అని. సో ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. అన్ని ఈ వుడ్ వర్క్స్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా వీక్లీ వన్స్ వాటిని అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా మామూలు విషయం కాదులేండి, అన్ని పనులు చక్కబెట్టుకుంటూ ఉండాలన్నమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని మధ్య మధ్యలో అరుస్తూ ఉండాలి. చూడండి, అన్ని నీట్గా రెడీ చేసి టిఫిన్ పెడదామని కూర్చోబెట్టేలోపు ఇద్దరు తన్నుకుంటూ ఉన్నారనమాట. ఎంత ఓపిక ఉండాలండి పిల్లల్ని భరించాలంటే, మామూలు విషయమా. ఇంకా టిఫిన్లోకి వచ్చేసి ఈరోజు ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. చూడండి, నేను ఒకవైపు అరుస్తూనే ఉన్నాను, వీళ్ళిద్దరేమో అంటే నీట్గా రెడీ అయి ఉన్నారు కదా అట్లా దొర్లాడొద్దు అని చెప్పి చెప్తున్నాను. కానీ వింటారా? వినరండి. టిఫిన్ అంతా అయిపోయింది. ఇంకా కొంచెం పాలు ఉంటే వాటిని అయితే బాగా మరిగించి పక్కన పెడుతున్నాను అనమాట, కాఫీ పెట్టుకుందాము అని చెప్పేసి. అండ్ చెప్పడం మర్చిపోయాను, నా వ్లాగ్ మీరు చూస్తున్నారు కదండి, మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఇక్కడైతే స్ట్రాంగ్గా కాఫీ అయితే కలిపేసుకున్నాను. కాఫీ పౌడర్స్లో ఏమన్నా మంచిగా బ్రాండ్స్ ఉంటే నాకు చెప్పండి. ప్రజెంట్ అయితే నేను బ్రూ వాడుతున్నా. సో ఇంకేదన్నా బెటర్గా ఉంటే నాకు చెప్పండి, అది కూడా ట్రై చేస్తాను. ఇంతకు ముందు రోజుల్లో సన్ రైజ్ వాడేవాళ్ళమండి, ఒక 3-4 years back. అప్పుడు బాగుండేది. మళ్ళీ రీసెంట్గా ఒకసారి ఎప్పుడు తెచ్చుకుంటే నాకు అంత టేస్ట్ అనిపించలేదు. సో టీ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ కాఫీకి వచ్చానమాట 5 years తర్వాత.
సో ఇంకా కాఫీ అదంతా అయిపోయింది. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. అంటే రుత్విక్ ఒకటే స్కూల్కి వెళ్ళాడండి, లౌక్య అయితే స్కూల్కి వెళ్ళలేదు. లౌక్యకి కొంచెం స్టమక్ పెయిన్, కొంచెం మోషన్ అది ప్రాబ్లం ఉండేసరికి తనైతే వెళ్ళలేదన్నమాట. కడుపు నొప్పి, ఇంకా వాష్రూమ్కి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి, అంటే స్కూల్లో నేను వెళ్ళలేనమ్మా, నాకు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ ఇవ్వద్దు ఇలాగ బాధపడుతూ ఉండిందనమాట. ఇంకా సర్లే అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు ఎందుకు, క్లాసెస్ కూడా జరగలేదండి, మొన్న మొన్ననే బుక్స్ అవి ఇచ్చారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి నేను స్కూల్ అయితే ఆపేద్దామని చెప్పి వద్దులే అని చెప్పేసి అన్నాను. ఇంకా తన ప్రాబ్లం అర్థం చేసుకొని తను అలా చెప్తూ ఉండిందనమాట అంత దీనంగా. సరేలే అని చెప్పి ఇంక రుత్విక్ బాబు వెళ్ళు నాన్న అని చెప్పేసి అంటే వెంటనే ఓకే అన్నాడు. రుత్విక్ చాలా బాగా అర్థం చేసుకుంటాడండి. లౌక్య అలా కాదనమాట, కొంచెం మొండిఘటము. రుత్విక్ మాత్రం ఇది నాన్న ఇది నాన్న కొంచెం వాడిని చెప్పొచ్చు అనమాట. మనం చెప్పేది వాడు అర్థం చేసుకుంటాడు. లౌక్య ఒకటి పట్టుకునిందంటే ఇంక వదలదు, అలాంటి మెంటాలిటీ లౌక్య అది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా లంచ్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. కరెక్ట్గా టైం వచ్చేసి 10:30 అండి. ఈలోపు ఇంకా రైస్ కడిగి పెట్టేసుకొని కొంచెం నేను కూడా ఉప్మా తినేసి వెంటనే ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. చూసారు కదా, ఇప్పటికీ స్నానం చేయడానికి కూడా లేదు 10:30కి. సో ఇంకెందుకంటే వెంట వెంటనే బాబు వెళ్ళేసరికి 9:30 అయిందండి. ఇంకా అప్పుడు వాళ్ళు ఉన్నంత వరకు కూడా గొడవ పడుతూనే ఉంటారనమాట. ఇంక వెళ్ళిన వెంటనే కూడా నేను కొంచెం ఉప్మా తినేసి కొంచెం అలా 10:30 అయిందో లేదో ఇంకా టైం అయితే లంచ్ ప్రిపేర్ చేయడానికి అయిపోయింది కదా. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే కానీ 12కి అంతా కూడా లంచ్ బాక్స్ ఇవ్వాలి, అందుకని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఈరోజు వచ్చేసి టమాటా అలాగే ఎగ్ కర్రీ చేస్తున్నా. రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా రైస్ ఉడుకుతూ ఉంది. ఈ లౌక్య పాప ఏమో ఒక 1 వీక్ నుంచి గోలండి. లౌక్యకి కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది. అంటే ఈ మధ్య అంతా కూడా అమ్మ వాళ్ళ ఊర్లో మళ్ళీ బెంగళూరు ఇక్కడ అంతా తిరగడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది, వాటర్ చేంజ్ అవ్వడం వల్లనో సమ్ ఏదో. అందువల్ల ఏంటంటే ఇంకా రోజు గోలన్నమాట, హెయిర్ ఫాల్ అవుతుంది నాకు రైస్ వాటర్ పెట్టు. ఎవరో చెప్పారంట, అంటే ఇప్పుడు రీల్స్ అవి చూస్తూ ఉంటారు కదా, హెయిర్ ఫాల్ అయితే రైస్ వాటర్ అది స్ప్రే చేస్తే తగ్గిపోతుందంట. ఇంకా మమ్మీ రైస్ వాటర్ తీయి, రైస్ వాటర్ తీయి అంటూ ఉండేసరికి సరేలే అని చెప్పి కొన్ని గ్లాసులో తీసి పెట్టాను దాని తృప్తి కోసం అని చెప్పి. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ చూస్తూ ఉండండి, నేను మీకు కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తాను. అండ్ నిన్న వీడియోస్ అంటే రీసెంట్గా ఒక 2-3 డేస్ నుంచి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటున్నాయి. మన ఛానల్లో కూడా కొన్ని కొన్ని కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. అంటే ఎందుకు ఇలాగ వదిలేశారు, మోసం చేశారని కొంతమంది అంటారు. సో ఇలా ఎవరి ఒపీనియన్స్ వాళ్ళైతే షేర్ చేసుకుంటూ ఉన్నారు. సో దాన్ని ఏమి తెలియకుండా మీరు మాట్లాడేస్తారు, అండ్ తెలియదు కాబట్టి మీరు మాట్లాడుతున్నారులేండి, తెలిసేలాగైతే నేను చెప్తానమాట. మీ అందరికీ తెలిసిందే, రేఖ అక్క ఉన్నారు కదా, ఆ ఛానల్ అనేది చాలా వరకు నేను చెప్పలేదండి. ఎందుకంటే వన్స్ చెప్పాను అంటే ఏంటంటే తన మీద డిపెండ్ అయ్యారు, ఇవన్నీ 100 మాటలు అయితే ఉంటాయన్నమాట ఈ సోషల్ మీడియా అనేది. సో మీకు రీసెంట్గా అంటే ఎవరికైనా కానీ ఒక కామెంట్ పెట్టి ఛానల్ ఫాలో అయిన వాళ్ళకి తెలియదండి, ఒక ఛానల్ రన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట అందులో ఎంత నెగిటివ్ ఉంటుంది, దాన్ని మనం ఎలా తీసుకోవాలి, ఎంత ఓపిక, ఎంత సహనం ఉండాలి. చాలామంది అనుకుంటారు నాకు కొంచెం కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ అని చెప్పేసి.
చాలా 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 ఓపికగా ఉంటానండి. ఎంత ఓపికగా ఉండకపోతే 5 ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఉంటాను చెప్పండి. అదొక్కటే నిదర్శనం అనమాట, నేను ఎంత కూల్గా ఉంటాను, ఎంత అర్థం చేసుకుంటాను మనుషుల్ని అని చెప్పడానికి. ఇంకపోతే చెప్పాను కదా, నాది అనితతో సురేష్ అని ఒక ఛానల్ ఉండే అండి. 3 ఛానల్స్ ఉన్నాయి. అప్పట్లోనే స్టార్ట్ చేశాను నేను. అంటే ఒక 4 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను. 1 by 1 channels అన్నీ కూడా పెట్టుకుంటూ వెళ్ళాను. అప్పట్లో చాలా యాక్టివ్నెస్ ఉండేదిలేండి, చేసుకుంటూ వెళ్ళాను. అండ్ ఒక 10,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, 11,000 ఉన్నారనమాట. ఆ 11,000 సబ్స్క్రైబర్స్ అయ్యి మానిటైజ్ అయ్యి అందులో కూడా మనీ కూడా నాకు వచ్చేదనమాట. దాని తర్వాత కొన్ని రోజులు స్టాప్ చేసేసాను. ఇంకొక ఛానల్ ఉంది, దాంట్లో 4 lakhs subscribers ఉన్నారు. అండ్ Anitha Pathipati ప్రజెంట్ మీరు చూస్తున్నారు 1,75,000 ఉన్నారు. ఇన్ని చేయడానికి నేను ఎంత కష్టపడి ఉంటానో, ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో, ఎన్ని రాత్రులు నేను వర్క్ చేస్తుంటానో మీరు అర్థం చేసుకోండి. ఎంత ఓపికగా ఉండి ఉంటానో కూడా మీరు అర్థం చేసుకోండి. సో అలాంటిది కొన్ని రోజుల తర్వాత నేను 2 ఛానల్స్ మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాను. అనితతో సురేష్ అనే ఛానల్ని పక్కన పెట్టేశాను అనమాట. సో దాని తర్వాత ఏమైంది అంటే ఇంకా కొన్ని రోజులకి ఏంటంటే అక్క ఉన్నారు కదా, తను ఒక నాకు ఫ్రెండ్, చెప్పాలంటే ఒక సబ్స్క్రైబర్, మీకు చెప్పే ఉంటాను, కొంతమందికి తెలిసే ఉంటుంది. తను ఏంటంటే కొంచెం ఇబ్బందుల్లో ఉంది అని చెప్పేసి నార్మల్గా నంబర్ ఉంది కదా నా దగ్గర, అలా స్టేటస్లో అలా చూసి సరే ఇలా ఉంది మనం చేసుకో అంటే ఎవ్వరికీ అలాంటి మాటలు ఈ రోజుల్లో మెయిన్ మనము ఎవరిని ఒక నమ్మి ఒక హెల్ప్ కావచ్చు, మనకు తగిన ఏదైనా కానీ ఒక మాట సహాయం కూడా ఈ రోజుల్లో చేయమండి. అలాంటిది ఆ మూమెంట్కి ఆ సిచ్యువేషన్కి నాకెందుకు అనిపించిందో అనిపించింది. అండ్ తను ఏంటంటే ఇంట్రెస్టింగ్గానే ఉండిందనమాట. అంటే తను బలవంతంగా రాలేదు, నేను తన్ని బలవంతంగా తీసుకురాలేదు. నేను ఒక మాట ఇలా చేయగలరా, ఇలా చేస్తారా, ప్రాబ్లమ్స్ అంటున్నారు కదా, మీకంటూ కొంచెం ఏదన్నా హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి ఒక సలహా ఇచ్చాను. దానికి తను రెడీగా ఉండింది. అంటే ఫస్ట్ యూట్యూబ్ గురించి చెప్పలేదండి, ఇన్స్టాగ్రామ్ గురించి చెప్పాను అనమాట. అప్పట్లో ఇన్స్టాగ్రామ్ కూడా కొంచెం వైరల్ అయితే మనీ వస్తుంది అని చెప్పేసి అన్నారు, అంటే ప్రమోషన్స్ ద్వారా వాటి ద్వారా. కాకపోతే దాంట్లో ఏం ఇన్కమ్ ఉండదులేండి, ఏదన్నా చిన్న చిన్న ప్రమోషన్స్ శారీస్ అలా రావడం తప్ప. ఇంకా తను ఏంటంటే చాలా ఎఫర్ట్స్ పెడుతుండిందనమాట ఇన్స్టాగ్రామ్ కోసము. సో అంత ఎఫర్ట్స్ పెడుతుంటే అరే తను నేను చెప్పడం వల్ల మనీ వస్తుందని చెప్పేసి చాలా ఎక్కువగా వర్క్ చేస్తుంది కదా, అదేదో మన ఛానల్ ఉంది దీంట్లోనే రెగ్యులర్గా ఒక వీడియో తన చేత ఏమన్నా పెట్టిస్తే పాసిబుల్ అవుతుందేమో అని చెప్పేసి ఒక థాట్తో తను అడిగాను. తను కూడా చెప్పాను కదా ఇన్స్టాగ్రామ్కే రెడీగా ఉండింది అండ్ యూట్యూబ్కి ఇంకా రెడీగా ఉండింది అనమాట. ఆ అండర్స్టాండింగ్తోనే మేము ఈ 1.5 ఇయర్ అయితే ట్రావెల్ చేసాము. మా మధ్య ఏ గొడవలు రాలేదండి. చెప్పాను కదా సమస్యలు అనేవి ఒక సిచ్యువేషన్ అనేది ఎప్పుడు ఒకలాగా ఉండదు ఎవరికి కూడాని. అండ్ నాకు అంతే, ప్రజెంట్ మీరు నా పరిస్థితి చూస్తున్నట్లయితే అంటే ఈ 3 పూటల్లో ఒక పూట నేను ఫుడ్ తినడానికి కూడా నాకు టైం కుదరదు అనమాట. నా సిచ్యువేషన్ అది. సో అదే 1 ఇయర్ బ్యాక్ నేను ఆలోచించానంటే ఆ టైంలో నేను ఆలోచించలేదండి. ఆ టైంలో నాకు స్ట్రెంగ్త్ ఉండింది. ఈ 1.5 ఇయర్ నేను హ్యాపీగానే వర్క్ చేశాను. ప్రజెంట్ నాకు వయసు పెరిగిపోతుంది, నాకు నేను చేసే వర్క్కి మెమరీ పవర్ తగ్గిపోతుంది అండ్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది, నాకు బాధ్యతలు పెరుగుతూ ఉన్నాయి. బాధ్యతలు ఒకటి మనం పెట్టుకున్న తర్వాత ఈ వయసులో కష్టపడకపోతే ఏ వయసులో నువ్వు ఎందుకు అంత పని చేస్తున్నావంటే చాలామంది పని దొరకక ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు కదా అండి. నా చేతుల్లో పని ఉన్నప్పుడు చేసుకోవడంలో తప్పేముంది చెప్పండి. సో అదనమాట. అది కూడా ఇంట్లో ఉండే, కానీ ఇందులో కూడా కష్టం లేదని నేను చెప్పను. అలాగా 1.5 year మేము రన్ చేసుకుంటూ ఉన్నాము. ఫ్యూ మంత్స్ నుంచి చెప్పాను కదా, నా హెల్త్ నా వీడియోస్కే సహకరించట్లేదు. నా ఛానల్లో కూడా మీరు చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా నేను వీడియోస్ పెట్టడం అయితే గత 6 మంత్స్ నుంచి వదిలేశాను. అంటే నా దగ్గరే లేదు, ఇంకా తనకి నేను ఏం చేయగలను చెప్పండి, అదనమాట జరిగింది. ఇంకా దాని తర్వాత చిన్న చిన్నగా వీడియోస్, తనకి కొన్ని రోజులు ఇబ్బందులు రావడం, తను ఒక 5 days videos పంపించకపోవడం, అండ్ తనకు కుదిరినప్పుడు పెట్టినప్పుడు నాకు ఇప్పుడు మీరు చూసారు కదా ఈ షెడ్యూల్, 12కి నేను క్యారేజ్ ఇచ్చేసేయాలి, 10 నుంచి స్టార్ట్ చేస్తే ఆ 2 అవర్స్లో ఆ వంటలు, మధ్యలో క్లీనింగ్స్, సో మధ్యలో నేను బిజినెస్కి కాల్స్ తీసుకుంటూ ఉండాలి, ఆర్డర్స్ తీసుకోవాలి. నా బ్రతుకు తెరువు అదే కదా అండి. నేను మంత్ వచ్చేసరికి నేను ఈఎంఐస్ కట్టుకోవాలి, నా పిల్లలకి ఫుడ్ పెట్టుకోవాలి. అండ్ అంటే మా హస్బెండ్ ఫుడ్ వరకు డీల్ చేసుకోగలరు అన్నీ. ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ మీద ఒక బాధ్యతను మేము నెత్తనేసుకున్నప్పుడు వాటిని చేసుకోవాలి కదా, తప్పదు కదా. సో అలాగా నాకు ఈ టైం షెడ్యూల్ అనేది కుదరదు. తను కుదిరినప్పుడు అంటే తనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, తను కొన్ని రోజులు వదిలేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నేను అర్థం చేసుకోగలిగాను. అండర్స్టాండింగ్ లేదు, మన ఇద్దరం కలిసి ఉన్నాము, ఖచ్చితంగా మీరు చేయాల్సిందే, మీరు ఇబ్బందుల్లో ఉన్నా నేను వీడియోస్ ఇవ్వాల్సిందే, నేను ఏ రోజు ఇబ్బంది పెట్టలేదండి. సో అలాగా తను కొన్ని కొన్నిసార్లు అర్థం చేసుకోవడం, కొన్ని కొన్నిసార్లు తన సమస్యల వల్ల నా మీద కొంచెం ప్రెజర్ చేయడము, సో ఇలాగా వర్కౌట్ అవ్వలేదండి. అలాగని చెప్పేసి మేమేం గొడవలు పడలేదు, మీరు చెప్పింది అర్థం చేసుకోండి. ఇంక ప్రతిదీ నేను ముందుగానే ప్రిపేర్ చేస్తున్నాను. నా సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి మీరు రెడీగా ఒక ఛానల్ పెట్టుకుని రన్ చేసుకోండి. సో ఎడిటింగ్ ఎలా చేయాలి ప్రతిదీ నేనైతే తనకి నేర్పించానండి. ఆ రోజుల్లో నాకు చిన్న మాట సహాయం చేయడానికి కూడా ఎవరూ లేరు. 6 మంత్స్ నేను ఒంటరిగా పని చేసుకున్నాను అనమాట, ఏమీ తెలియకుండా. సో నేను ఒక్కటే పని చేసుకున్నా. ఇప్పటిలాగా అప్పట్లో టెక్ ఛానల్స్ కూడా ఎక్కువ లేవు, ఎవరు చెప్పేవాళ్ళు కాదు. అండ్ మనం చదువుకునింది అంతంత మాత్రమే. ఆ రోజుల్లో 6 నెలలు 7 నెలలు నేను ఒక ఛానల్ కోసము మానిటైజ్ చేసుకోవడం కోసం కష్టపడ్డాను. లాస్ట్లో నా అదృష్టం ఇంక డ్రాప్ అవుట్ అయ్యే టైంకి మీకు తెలుసు కదా స్వాతి వాళ్ళు హెల్ప్ చేశారు. అండ్ అప్పుడు కూడా ఏంటంటే నేను వ్లాగ్స్ చేసేదాన్ని కాదండి, కొన్ని టాపిక్స్ కాంట్రవర్సీకి సంబంధించినవి, న్యూసెస్ అలాంటివి చెప్పేదాన్ని. సో అలాంటివి ఏంటంటే నాకు ఆ కామెంట్స్ అవన్నీ నెగిటివ్ ఉంటుంది కదండి పబ్లిక్లోకి మనం వెళ్ళినప్పుడు. సో అవి వద్దు, ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే ఎక్కువగా లేడీస్ చూస్తారు కదా, సో నేను అలాంటివి చేసుకుంటాను అంటే దానికి వాళ్ళు వద్దన్నారు. ఇంకా మనకి చిన్న చిన్నవి అయిన తర్వాత నా పాటికి నేను వ్లాగ్స్ చేసుకున్నాను. ఈ వ్లాగ్స్లో ఎవ్వరూ నాకు హెల్ప్ చేయలేదండి. నా ఓన్గా నేను ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, ఒక కంటెంట్ని ఎలా ప్రజెంట్ చేయాలి, నేను ఎలా ఉండాలి, ఒక టైటిల్ ఎలా పెట్టాలి, ప్రతిదీ కూడా నేనే నేర్చుకున్నాను, నేనే చేశాను. ఏ ఒక్కరి హెల్ప్ అయితే నాకు లేదనమాట. కానీ తనకు అలా కాదు, ప్రతిదీ టైటిల్స్ ఎలా పెట్టాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, థంబ్నెయిల్స్ ఎలా పెట్టుకోవాలి. అండ్ మీరు చూసినట్లయితే చాలామంది కూడా స్టార్టింగ్లో అనేవాళ్ళు, సో అనితను చూస్తే మిమ్మల్ని చూసినట్లుంది, మిమ్మల్ని చూస్తే అనిత, ఎందుకంటే అక్కడ రెండు సైడ్స్ రోల్ ప్లే చేస్తుంది నేననమాట.
ప్రతిదీ తనకి గైడ్ చేశాను నాకు తెలిసినంత వరకు. అది తనకు అర్థమైనా, మీకు అర్థమైనా, ఎవరికి అర్థమైనా అర్థం కాకపోయినా నేనైతే మనస్ఫూర్తిగానే చేయాలనుకునింది చేశాను. అండ్ నా దగ్గర ఉన్నంత వరకు నేను చేయగలిగానండి. లాస్ట్కి వచ్చి నా ప్లేట్లో నాకే లేనప్పుడు నేను తనకేం చేయగలను చెప్పండి, అదనమాట. సో ఎంతైనా కానీ మేము లాస్లో అంటే యూట్యూబ్ కోసం ఎవరు ఏమి ఇన్వెస్ట్ చేయరండి. నేనైతే 1 రూపీ కూడా ఇన్వెస్ట్ చేయను. నా పరిస్థితి ఇది. నేను ఒక 10 రూపాయలు సంపాదిస్తున్నానంటే దానికి ఒక 5 రూపాయలు నేను ఇన్వెస్ట్ చేయగలనే కానీ 10 రూపాయలకి 20 రూపాయలు నేనైతే ఖర్చు పెట్టుకునే మెంటాలిటీ నాది కాదు. సో దానివల్ల యూట్యూబ్ ద్వారా నేను ఎప్పుడూ లాస్ అవ్వలేదు. ఒక రూపాయి వచ్చినప్పుడు ఆ రూపాయిలోనే నేను బ్రతకడం నేర్చుకున్నాను. 1,00,000 రూపాయలు వచ్చినప్పుడు ఆ లక్షలో 50,000 పక్కన పెట్టుకుని 50,000లో కొంచెం నా లైఫ్ని కూడా నేను ఇంప్రూవ్ చేసుకోవాలి కదా, ఇంత కష్టపడినందుకు కొంచెం ఎంజాయ్ చేయాలి, ఏదన్నా కొనుక్కోవాలి, తిరగాలి అంటే మీరు చూసినట్లయితే తిరగడం కూడా మనకి ఏమి ఉండదండి. ఆ వచ్చిన రూపాయిని నేను సేవ్ చేసుకొని ఈరోజు హౌస్ కొనుక్కున్నాను. అదనమాట జరిగింది. గొడవలు అయితే ఏం లేవు, అన్నీ తనకి చెప్పాను. అండ్ 0 నుంచి స్టార్ట్ చేయలేదండి. తను అనుకుంటుంది 0 నుంచి స్టార్ట్ చేశాను అని చెప్పి, బట్ 0 నుంచి స్టార్ట్ చేయలేదు. ఆల్రెడీ అక్కడ ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అయిపోయింది. ఈరోజు నేను ఈ అనిత పత్తిపాటి ఛానల్ని డిలీట్ చేసి ఇంకొక ఛానల్ పెట్టుకున్నా. నేను ఆల్రెడీ అందరికీ తెలుసు, అంటే గత తను నేను 5 ఇయర్స్ నుంచి చేస్తున్నా, తను 1.5 ఇయర్ నుంచి చేస్తుంది. సో ఈరోజు వచ్చే వ్యూస్ ఏవైతే ఉన్నాయో ఓన్గా రావట్లేదండి. Anitha Rekha life style vlogs ఎవరైతే చూసేవాళ్ళు వాళ్ళు వస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా తనకి ఫాలోవర్స్ ఉన్నారు, కానీ జెంట్స్ ఉన్నారండి. జెంట్స్ ఎవరు కూడా ఫ్యామిలీ వ్లాగ్స్ని ఫాలో అవ్వరు. ఈరోజు ఇప్పుడు నేను ఇంకొక ఛానల్ పెడితే మీరు అక్కడికి దేనికి వస్తారు, అనిత పలానా అమ్మాయి కదా, ఛానల్ పోయింది ఇంకొక ఛానల్ పెట్టుకుంది అనే వస్తారే తప్ప ఎవరో తెలియని అమ్మాయిని అంత ఈజీగా చూడరు. సో స్టార్టింగ్ నుంచి అంటే ఎవరు ముక్కు మొహం తెలియకుండా ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేస్తారో వాళ్ళు 0 నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇంకో విషయం అండి, ఛానల్లో వీడియోస్ డిలీట్ చేశారు, ఛానల్ నేమ్ మార్చారు అని చెప్పేసి తనకి నేను ఒకే మాట చెప్పానండి. తను మీకు చెప్పిందో చెప్పలేదో నాకు తెలియదు. సో ఛానల్ ఈరోజు ఈ 3 ఛానల్స్ నా అనిత నెల్లూరు అమ్మాయి, అనిత పత్తిపాటి, అనితతో సురేష్, అనిత రేఖ లైఫ్ స్టైల్ ఏదైనా కానివ్వండి, ఈ 3 కూడాని ఒకే మెయిల్ మీద ఒకే యాడ్సెన్స్, అంటే మనీ పడేది కానీ మొత్తం ఒకే ఛానల్ మీద జరుగుతుందండి. అంటే ఒకే యాడ్సెన్స్ ఒకే మెయిల్ ఐడికి లింక్ అయి ఉంది. సో తనకి ఏమీ తెలియదండి, అంటే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది తను. మొన్న కూడా అదేంది అమ్మవారికి బలిచ్చే వీడియో ఉంటుంది కదండి మేకల్ని, ఆ వీడియో పెడితే దానికి మొత్తం స్ట్రైక్ పడిపోయిందండి. స్ట్రైక్ పడిపోతే అప్పటికప్పుడు నేను అలర్ట్ అయ్యి దాన్ని ఎలా చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్కి ఛానల్స్ మొత్తం డిలీట్ అయిపోతాయి. దానిలో ఇప్పుడు ఇంకొకటి ఏంటి అంటే ఆ ఛానల్ని మానిటైజ్ చేసి 11,000 మీద సబ్స్క్రైబర్స్ తీసుకురావడానికి ఈ రోజుల్లో ఎంత కష్టమో తెలిసిందే కదండి, అది నేను చేశాను. అండ్ తను పడిన కష్టం ఈ 1.5 ఇయర్ పడిన కష్టంలో సగం కష్టం నాకు ఉంది. ప్రతిదీ ఎలా చేయాలి, తమ్నైల్ ఎలా పెట్టాలి, టైటిల్ ఎలా పెట్టాలి, ప్రతిదీ చేసింది నేను. సో తను ఎంత బ్యాక్గ్రౌండ్లో కనిపించేది వీడియోలో తను, కానీ దాని వెనక అదంతా క్రియేట్ చేసింది నేను.
వీడియోలు పెట్టిన 5 రోజులకి 10 రోజులకి కూడా వచ్చిన రూపాయి తన కష్టం తనకే చేరిందండి, ఎవరికి తీసుకోలేదు. నా కష్టం నాకు చేరింది. తనేం నాకేం ఇవ్వలేదు, నేనేం తనకేం ఇవ్వలేదు. ఎవరి కష్టం వాళ్ళకి వచ్చింది, ఎవరు ఎవరికి అన్యాయం జరగలేదు. అది మాత్రం 100% పక్కగా చెప్తున్నాను.
తనకి తెలుసు, ఇప్పుడు చెప్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతుంది. అండ్ నేను చెప్పుకోవాలంటే నేను తను హెల్ప్ చేశాను, తనకి నేను ఛానల్ ఇచ్చేసాను, ఏ రోజు లేదండి. ఇదంతా మన అండర్స్టాండింగ్ మన మధ్యలోనే ఉండాలి అని చెప్పేసి కొంతమందికి మాత్రమే తెలుసు నా ఛానల్ తనకి నేమ్ చేంజ్ చేశాను ఇవన్నీ కూడాని. సో ఆ ఉద్దేశం ప్రకారం నేను తన ఛానల్ ఇవ్వలేదు. అండ్ అతను నా ఛానల్ని నేను తీసుకోవడమే నాకు న్యాయం అనిపించింది. అండ్ తను ఇంకొక ఛానల్ని రన్ చేసుకుంటున్నప్పుడు ఈ ఛానల్ అనేది ఉండకూడదండి, ఈ ఛానల్లో వీడియోస్ ఉండకూడదు. అండ్ చెప్పాను కదా, ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఏమొచ్చింది అంటే,
తను ఒక 2 డేస్ బ్యాక్ అండి, అంతకు ముందు రోజు ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి వీడియో ఇవ్వలేదు. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే కూడా కరెక్ట్గా లంచ్ టైం, సాటర్డే లంచ్ టైంలో వీడియో పంపించింది. అంటే 11:30కి నేను రోజు షెడ్యూల్ చేస్తాను వీడియో, ఆ 11కి ఏమో ఇచ్చింది. ఆ 11కి నేను లంచ్ ప్రిపేర్ చేసుకుంటూ ఇంకా చాలా బిజీ బిజీ ఉన్నా. ఆ టైంలో ఫోన్ పట్టుకున్నాను అంటే ఇక్కడ నాకు పిల్లలకి క్యారేజ్కి టైం అయిపోతుంది. ఇంకా ఆ రోజు అయితే నేను పెట్టలేదండి. అండ్ దాని తర్వాత వచ్చేసి సండే నేను ఎప్పుడు కూడా పని చేయనండి. పని చేయను అంటే వీడియోస్, ఫోన్లు ఇవన్నీ పక్కన పెట్టేసి ఆ వారంలో నా పిల్లలతో నేను టైం స్పెండ్ చేయాలండి, అది నేను అనుకున్నాను. అలాగే సండేస్ వచ్చింది అంటే పిల్లలతోనే టైం స్పెండ్ చేస్తాను, తనకి తెలుసు. ఆ సండే రోజు నేను పెట్టలేదు. అండ్ మండే రోజు వీడియో పెట్టాను. అండ్ దాని తర్వాత ఏమైందో ఏమో అండి, మంగళవారం రోజు ఏంటంటే తను డైరెక్ట్గా తన ఛానల్లో వీడియో పెట్టేసుకునింది. నాకు అట్లీస్ట్ ఒక మాట కూడా చెప్పలేదండి. ఇంత చేసి ఒక మాట నాకు చెప్పకపోతే నాకు ఎంత బాధ అనిపిస్తుందండి. అండ్ సండే రోజు నేను చెప్పాను కదా, సాటర్డే కుదరలేదు, సండే రోజు నేను పెట్టాను. మండే రోజు వీడియో పెట్టాను. దానికి ముందు రోజు ఏదో మెసేజెస్ పెట్టుంటే నేను ఇంకా తను ఏంటంటే అండి, ఒకటి ఏదన్నా జరిగింది అంటే ఒక వ్యూస్ తగ్గిపోయినా, ఏదన్నా ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టకపోయినా, అదేంటంటే నువ్వు నిన్న వీడియో పెట్టలేదు దానివల్లనే జరిగింది అనేసి కొంచెం ఓవర్ థింక్ చేస్తారనమాట. సో ఆ ఉద్దేశంతో తనతో నేను ఎక్కువ మాట్లాడాను అంటే ఇంకా తను బాధపడిపోతూ ఉంటుంది. సో నాకుండే మెంటల్ ప్రెజర్స్, నాకుండే ఈ బాధల వల్ల నేను తనకి చెప్పుకునే సిచ్యువేషన్లో లేను, తన గురించి నేను తెలుసుకునే సిచ్యువేషన్లో కూడా లేను. అందుకని నా పని నాది, తన వీడియోస్ పంపిస్తుంది, నేను పెడుతున్నాను. ఆ టైం వరకే నేను సెట్ చేసుకోగలిగాను. బట్ ఒకటి మాట అంటే ఒక రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను ఇంత మన మధ్య అండర్స్టాండింగ్ ఉంది, నా చెల్లి ఇలా అంటున్నారు కదండి, ఒక మాట చెప్పుండుంటే నాకు ఆ బాధ ఉండేది కాదు, ఆ కోపం ఇదంతా ఉండేది కాదు. సో అలాగా తను ఒక మాట కూడా నాకు చెప్పకుండా వీడియోస్ అనేవి పెట్టుకుంటూ ఉండింది. అండ్ దాని తర్వాత ఈవినింగ్కి ఏమో నేను అడిగితే పెట్టుకుంటారా అంటే, అవును నీకు కుదరట్లేదు కదా, నువ్వు పెట్టట్లేదు కదా, నేను నా ఛానల్లో పెట్టుకుంటా అనింది. ఇంకా దానికి నేను ఏం చేస్తాను చెప్పండి. సో నేను ఇంత చేసి కూడా నేను ఈరోజు బ్యాడ్ అయిపోయాను. ఏ స్వార్థం లేకుండా సరే నాకు తోచింది నేను చేద్దాం అనుకున్నాను, చేశాను. ఈరోజు ఇంత మరీ చెప్పలేనంత చెప్పకుండా వెళ్ళిపోయేంత ఏం జరిగింది నా సిచ్యువేషన్. ఒక సిస్టర్ సిస్టర్ అనుకున్నప్పుడు ఒక సమస్య నీకు నాకంటే కొంచెం ఏజ్లో పెద్దదాన్ని, పిల్లలు పెద్దవాళ్ళు, బాధ్యతలు కొంచెం తక్కువ. సో నాకు ప్రతిదీ డబల్ డబల్ చేసుకుంటూ ఉన్నానండి నా ఏజ్కి. అలాంటిది ప్రతి సిచ్యువేషన్ మీకు తెలిసిన సగం అయితే తనకి మీకంటే ఎక్కువ తెలుసు. పర్సనల్గా నంబర్స్ మాట్లాడుకుంటూ ఉంటాం, చూస్తూ ఉంటాము, తను ఆ సిచ్యువేషన్ ఫేస్ చేస్తుంది కాబట్టి. సో నేను ఎంత స్ట్రగుల్ అవ్వాలి ఇవన్నీ మెయింటైన్ చేయడానికి, ఆ మాత్రం కూడా నన్ను అర్థం చేసుకోలేదు రిలేషన్ని అని చెప్పేసి ఆ బాధ ఆ కోపంలో నేను నిజంగానే ఛానల్ని అవన్నీ వీడియోస్ అవన్నీ కూడా ఇంకా తన ఛానల్ పెట్టుకున్నప్పుడు ఈ ఛానల్లో వీడియోస్ ఉన్నా యూజ్ లేదండి. ఎందుకంటే ఆ ఛానల్ ఈ ఛానల్ అని చెప్పేసి మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతారు. అండ్ తను ఇలా చెప్పకుండా వెళ్ళిపోయింది అని చెప్పి ఆ బాధ అండ్ ఆ కోపం, దాంట్లో కూడా తన మంచి గురించి ఈ ఛానల్ ఆ ఛానల్ కన్ఫ్యూజ్ ఉండకూడదు. అండ్ ఒకటి ఆ డీల్ అంతటితో అయిపోయిన తర్వాత తన కష్టం ఒక రూపాయి అయినా కానీ మనకు ఉండకూడదు. రేపటి రోజున ఆ శాలరీ అయిపోతే ఫ్యూచర్లో కూడా అవి జనరేట్ అవుతూ ఉంటుందండి రెవెన్యూ. ఎక్కువేం రాదు, $1 $2 అలా వస్తుంది. $100 అవ్వకుండా ఉంటే ఆ రెవెన్యూ అనేది నాకు యాడ్ అయిపోతుంది. అది నాకు వద్దు. ఒకరి కష్టం అనేది తను ఫ్రీ అంటే తన దాంట్లో లేనప్పుడు నేను తీసుకోకూడదు. అది నా మంచి ఉద్దేశం అండి. దాంట్లో కూడా ఏంటంటే నా కష్టమే నేను తినాలి. అండ్ ఆ కొన్ని రోజులు తను ఆ 20 డేస్ ఏవైతే వీడియోస్ పెట్టారో ఆ వీడియోస్కి మనీ ఆల్రెడీ జనరేట్ అయిపోయింది. అది శాలరీ వచ్చినప్పుడు నేను పంపించేస్తాను. అది కూడా వేస్ట్ ఏం అయిపోలేదండి తన కష్టం.
సో మేమైతే రెడీ అయిపోయామండి. ఇంకైతే బయటికి వెళ్ళేసి కొన్ని మొక్కలు అవి తీసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా వర్షం పడుతుంది కదా, అందులోని కొన్ని మన చెట్లు అయితే మందారాలు ఇవన్నీ కూడా వాడిపోయాయి అనమాట. సో సౌండ్ ఆపచ్చు కదా, మందారాలు ఇవన్నీ కూడా కొంచెం పోయాయి. ఇంకా కొత్తగా పువ్వులు దేవుడికి పెట్టడానికి కూడా ఎక్కువ లేవు, వర్షాలు పడుతున్నాయి. అందులోనూ లాస్ట్ టైం నేను మట్టి తీసుకొచ్చి పెట్టాను. సో ఇంకా సరే వేసేద్దాము, ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంది. సో అందుకని చెప్పేసి నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా లౌక్య కూడా రెడీగానే ఉంది. స్కూల్కి వెళ్లకుండా యాక్టింగ్ చేస్తుందండి, నన్ను మోసం చేసింది లౌక్య. మార్నింగ్ అంతా కడుపు నొప్పి కడుపు నొప్పి అని 3 టైమ్స్ వాష్రూమ్కి వెళ్ళింది. వన్స్ ఎప్పుడైతే స్కూల్ వ్యాన్ వెళ్ళిపోయిందో ఇంక అప్పటి నుంచి ఇంకేం లేదు. అప్పుడు ఆకలేసేసింది, తినేసింది, పనులు చేసేస్తూ ఉంది, అన్నీ చేస్తూ ఉంది. స్కూల్కి వెళ్దామా అని మార్నింగ్ మళ్ళీ 2 టైమ్స్ ట్రై చేస్తే ఏమో ఏడ్ చేస్తుంది అనమాట. కడుపు నొప్పి వస్తుంది, నిద్ర వస్తుంది అన్నీ చెప్పి ఇప్పుడు చూడండి ఎన్ని కథలు పడుతుందో. బయటకు వెళ్దాం అనగానే ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసింది, అన్నీ రెడీ అయిపోయి మేకప్ వేసేసి కూర్చునింది అక్కడ. మేకప్ అంటే లిప్ బామ్ అది పూసుకుంటుంది బయటకు వెళ్ళాలంటే. సో ఇంకా రుత్వికి కూడా క్యారేజ్ పెట్టేశాము. ఇంకా రుత్వికి క్యారేజ్ ఇచ్చేసి మేము వచ్చేటప్పుడు ఆ పని చూసుకొని అయితే వచ్చేస్తాము. ఇంకా అది అండ్ కొన్ని అదే మొక్కలకు సంబంధించిన పని, ఇంకో చిన్న పని ఒకటి ఉంది, అది అయిన తర్వాత నేను మీతో షేర్ చేస్తాను.
సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ.
ఇదండి అసలు ఈరోజు వ్లాగ్లో మొత్తం ఇదే చెప్పడం జరిగింది, కానీ దాని తర్వాత ఏం చెప్పలేదు. ఇంకా మొక్కలు కొనుక్కోవడానికి వచ్చాను కదా, ఇక్కడ నేను ఫోన్లో ఛార్జింగ్ లేదండి. ఛార్జింగ్ లేకపోయేసరికి ఇంకా వీడియోస్ తీయలేదు. ఇక్కడ లౌక్య వీడియో ఫోన్ తీసేసుకుని నేను ఏదో పట్టుకోమ్మా అని చెప్పి ఇచ్చాను. మొత్తం కవర్ చేసిందండి వీడియో. నేను నార్మల్గా బయటకు వెళ్తే మొబైల్ పట్టుకొని వీడియోస్ తీయాలంటేనే నాకు చాలా భయం. ఎన్ని ఇయర్స్లో కూడా అది ఎంత ధైర్యంగా వీడియో తీసేస్తుందో చూడండి. అది మరి చెట్లుకున్న పువ్వులన్నీ పీకి మరీ వీడియో చూపిస్తుంది. వాళ్ళు చూస్తుంటే తిట్టుండేవాళ్ళు, వాళ్ళు షోకి కదండి అవి ఇవన్నీ పెట్టుకుంటారు. అంటే ఏ ఫ్లవర్ ఏ చెట్టు పూస్తుంది అవి చూసి కదా మనం కొనుక్కుంటాము. ఆ పువ్వులన్నీ కోసి మరీ వీడియో తీసిందండి. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నేను చూస్తున్నాను, అసలు చూడలేదు. ఇంత వీడియో చేసింది. లౌక్యను ఒక్కదాన్ని తీసుకెళ్తే చాలండి, నా వ్లాగ్స్ మంచిగా షూట్ చేస్తుంది. సో కొన్ని కొన్ని మొక్కలు అవన్నీ కూడా తీసుకున్నాను, అవి రేపటి వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో ఇవన్నీ కూడా నా బాధ అండి. ఈ 1 ఇయర్ నుంచి, ఈ 1.5 ఇయర్ నుంచి నేను చాలా స్ట్రగుల్ అయ్యానండి. తనకి అటు చెప్పుకోలేక, ప్రతిదీ చెప్పుకునేంత టైం కూడా నా దగ్గర ఉండేది కాదండి. నేను పిల్లల్ని చూసుకోవాలి, ఎంబ్రాయిడరీ వర్క్ చూసుకోవాలి, నా ఛానల్స్ చూసుకోవాలి. నోటు దాకా వచ్చిందాన్ని ఎవరు కాదనలేరు కదండి. 5 ఇయర్స్ నేను కష్టపడితే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను. దానికోసం అని చెప్పేసి నేను వదలలేను కదా ఏది కూడా. నా దగ్గర ఉంటే నేను 10 మందికి పెట్టగలను, ఒక్కరికైనా అట్లీస్ట్ పెట్టగలిగాను, పెట్టాను. ఇప్పుడు నా దగ్గర లేనప్పుడు నేను పెట్టాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటికీ కూడా నేను తన్ని వీడియోస్ పెట్టొద్దు అండ్ వీడియోస్ నేను పెట్టను, మీరు వెళ్ళిపోండి అని అయితే నేను అసలు నా నోటి నుంచి రాలేదండి. సో ఆ రోజు అది నేను రిప్లై ఏదో ఇవ్వలేదని తనకి కోపం వచ్చిందంట, తన ఛానల్లో వీడియో పెట్టుకునేదంట. తను అడిగితే తను నాకు చెప్పిన రీజన్ అయితే అదండి. అండ్ నా ఉద్దేశం ఏంటంటే, ఇంత చేసి కూడా నాకు ఒక మాట చెప్పలేదు, మన రిలేషన్కి వాల్యూ ఏది, మనీ ఇవన్నీ పక్కన పెట్టండి, ఆ రిలేషన్ వాల్యూ ఏది అనేది నా బాధ అనమాట. ఇంకపోతే తను నేను వెళ్ళిపోమ్మని, నేను వీడియోస్ పెట్టనని చెప్పలేదండి. రెగ్యులర్గా ఒక వీడియో ఇవ్వండి, అది కూడా ముందు రోజు ఇస్తే నేను నైట్ షెడ్యూల్ చేసుకుంటాను. మార్నింగ్ అయితే నాకు పిల్లల క్యారేజ్లు వర్క్స్ మర్చిపోతున్నాను, మతిమరుపు ఎక్కువైపోయింది. నేను మీతో కూడా చాలా చాలాసార్లు చెప్పాను. సో కానీ ఆ టైంకి ఇస్తే నాకు కుదరట్లేదు, ముందు రోజు ఇవ్వండి, నేను ఆ రోజు నైట్ షెడ్యూల్ చేసుకుంటాను ఇలా చెప్పానండి. కాకపోతే తెలిసిందే కదండి, ఇప్పుడు సిచ్యువేషన్స్ అనేవి సెట్ అవ్వలేదు. ఇంకా తను ఏంటంటే ఒకటి ఏదన్నా జరిగినా కానీ అది నువ్వు వీడియో లేట్గా పెట్టడం వల్ల కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు, ఛానల్ డల్ అయిపోయిందంటే మన లైఫ్ స్టైల్ వ్లాగ్స్కి లక్షల లక్షల వ్యూస్ రావు అండ్ వైరల్ ఏం అవ్వవండి. కంటిన్యూగా రెగ్యులర్గా ఒక 10,000 మంది చూస్తారు. అది తనకి ఫ్యూచర్లో అర్థమవుతుంది, మీకు అర్థమవుతుందండి. మంచి ఉద్దేశంతోనే నేను చేశాను. నేను ఈ విధంగా బాధపడ్డాను, దానివల్ల నేను చేయాలనుకునేది చేశాను ఆ టైంకి ఆ సిచ్యువేషన్కి. అంతకు మించి గొడవలు అపార్థాలు అయితే ఏం లేవు. సో మళ్ళీ నార్మల్గానే మాట్లాడుకుంటున్నాం. ఇంకా అలా ఆ టైం అలా ఎండ్ అయిపోవాలనిపించింది ఆ ఛానల్, అంతే అండి. అంతకు మించి నేను ఇంకా ఏం చెప్పాలనుకోవట్లేదు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you friends, bye, take care.